దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, అసలు మీడియా సంస్థలు అక్కడ నాతోటి పోటీ చేయదలుచుకుంటున్నాయా, దుద్దిల్ల శ్రీధర్కు ఎదురు లేకుండా చేయాలనుకుంటున్నాయా? ఇవాళ ప్రజాస్వామ్య భారతదేశంలో నాలుగో స్తంభంగా చెప్పుకోబడేటువంటి మీడియా రంగం ఒక మామూలు మధ్యతరగతి నుంచి పైకొచ్చి దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల ప్రజా జీవితంలో అనేక అవరోధాలు, అనేక దాడులను తట్టుకొని ప్రజల కోసమే ప్రజాక్షేత్రంలో నిలబడ్డ నాపైన ఇరవై రెండు నెలలైంది అధికారం కోల్పోయి, ఎమ్మెల్యే కూడా లేను, ప్రభుత్వం కూడా లేదు. ఈరోజు కూడా నా మీదనే దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. దాదాపు రెండు రోజుల క్రితం ఏమో దుద్దిల్ల శ్రీధర్కు సపోర్టుగా, అంటే ఆయన తప్ప ఇంకెవరు ఉండొద్దనే ఒక ఆలోచనతోటి ఎన్టీవీ ఒక స్టోరీని తయారు చేసింది. ఎన్టీవీ వాళ్ళు ఇంకా కొన్ని మీడియా సంస్థలు గమనించాలి, రాను రాను టీవీలు చూస్తలేరు ప్రజలు, సోషల్ మీడియా వైపే పోతూ ఉన్నారు. యూట్యూబర్లు ఎక్కువ ఇవ్వడానికి కారణం ఏంటంటే మీరు ఈ విధంగా స్టోరీలు చేస్తూ ఉన్నారు కనుక ఎన్టీవీకి నా మీద ఎందుకు కక్షనో ఇవాళ ఈ సమాజానికి జవాబు చెప్పాలి. ప్రత్యేకంగా నా మీద కక్షగట్టి దాడి చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అసలు ఎన్టీవీ వాళ్ళు ఒక స్టోరీ పెట్టినారు, నిజంగా ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. ఆఫ్ the record అట, ఆఫ్ the record.
ఇరకాటంలో పడ్డానని డిసైడ్ అయిపోయిన మాజీ ఎమ్మెల్యే ఇక ఏదైతే అది అవుతుందని అనుకుంటూ అటాకింగ్ మోడ్లోకి వచ్చేసారా? పాలిటిక్స్ లో ప్రాథమిక సూత్రాన్ని గట్టిగా వంట పట్టించుకున్న సదరు లీడర్ ఇప్పుడు మహనీయుల విగ్రహాలంటూ కొత్త రాగం అందుకున్నారా? తన రాజకీయ సౌలభ్యం కోసం వాళ్ళను కూడా వాడేస్తున్నాడా? ఎవరా మాజీ ఎమ్మెల్యే? ఆయన మొదలుపెట్టిన నయా రాజకీయం ఏంటి? manthani నియోజకవర్గం గోదావరి తీరాన్ని ఆనుకుని ఓ మూలన ఉన్న పొలిటికల్ గా ఎప్పుడూ గత ఏడాదిన్నరగా నెలకోసారి ప్రెస్ మీటు, అప్పుడప్పుడు అలా బయట కనిపించడం తప్ప పెద్దగా క్రియాశీలకంగా లేని మధు ఇప్పుడు సిబిఐ కేసు వల్ల బయటకు రాక తప్పలేదట. ఇప్పుడు ఇంటికే పరిమితం అవడం అంత మంచిది కాదని, యాక్టివ్ అయితేనే ఫలితం ఉంటుందని ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే గత నెల రోజులుగా
ఈ విధంగా ఎన్టీవీ వారు ఇంకొక టీవీ కూడా నేను అప్పుడు చాలా రోజుల క్రితం ఒక టీవీ putta madhu కనబడతలేడని, ముఖం చాటేసిండని, ఒక టీవీ అయితే చీకోటి ప్రవీణ్ వారిది ఏదో ఈడీ ఎంక్వైరీకి పిలిచినప్పుడు నా పేరునే ప్రస్తావించడం, నా ఫోటోలు చూపించడము. తర్వాత చీకోటి ప్రవీణ్ ఫోన్లో నా ఒక్క నెంబరే ఉన్నట్టు. ఇవాళ ఫ్రెష్గా ఎన్టీవీ అయితే పదిసార్లు ఎన్నికలు జరిగితే ఎనిమిది సార్లు అలా కుటుంబమే గెలిచిందని ఎన్టీవీ సారాంశము. ఇవాళ నేను ఎన్టీవీని అడుగుతున్నా, ఎనిమిది సార్లు గెలిచిరు కదా వాళ్ళు, ఇవాళ duddilla sridhar ఐదోసారి ఎమ్మెల్యే కదా, ఇరవై రెండు నెలలు అయింది కదా, మీ స్టోరీ ఎవరి మీద ఉండాలి? ఆయన మంత్రి అయి ఉండి వాళ్ళ సొంత గ్రామంలో ధన్వాడలో, వాళ్ళ సొంత మండలం కాటారంలో ఒక IT company పెట్టేవో, ఒక IT కంపెనీకి సంబంధించిన ఒక పది మందికి ఉద్యోగాలు ఇప్పలేదు. ఇవాళ సొంత గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకున్నాడు. ఏది ఇందిరమ్మ ఇండ్లల్లో రెండు ఇండ్లను పూర్తి చేయలేదు. మీరు స్టోరీలు తయారు చేస్తే ఆ దద్దమ్మ మీద చేయాలి. నువ్వు మంత్రివైనావు, రెండు మూడోసారి మంత్రివి, ప్రజాస్వామ్యంలో వాళ్ళ ఓట్లు మూడు వందలు కూడా లేవు, వాళ్ళ కుటుంబానికి మూడు ఓట్లే ఉన్నాయి. దాదాపు నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు గెలిచి ఏమీ చేయలేదు. దాని మీద స్టోరీ చేయాలా, నా మీద స్టోరీ చేస్తున్నారు. నేను ముఖం చాటేసిందట. ఈడ ముఖం చాటే వీళ్ళ కళ్ళు కనబడుతున్నాయా లేదా నాకు అర్థం కాదు. నేను మంత్రిలో తిరుగుతున్నా. ఇవాళ మహనీయుల విగ్రహాల గురించి ఆయన మాట్లాడారు. నేను మహనీయుల జన్మస్థలాలు కర్మస్థలాలు సంవత్సరం కాలం పాటు తిరిగిన. అసలు నేను ఈ దేశంలో ఎవరైనా గుళ్ళను తిరుగుతారు, కానీ నేను మహనీయుల జన్మస్థలాలు తిరిగిన, కర్మస్థలాలు తిరిగిన. దాదాపు నేను పూలే గారి విగ్రహము రెండు వేల పదహారులో పెట్టిన, చాకలి ఐలమ్మ గారి విగ్రహం రెండు వేల పదిహేనులో పెట్టిన, ఇట్లా దొడ్డి కొమరయ్య విగ్రహం కావచ్చు, అదే పివి నరసింహరావు గారి విగ్రహం కావచ్చు పెట్టినము, సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టినాము, రకరకాల మహనీయుల విగ్రహాన్ని పెట్టినాము. ఆయన ఏమంటాడు, ఇవాళ శ్రీపాదరావు గారి పేరేం తీసుకున్నా అని తీసుకున్నాడు అని అనుకుంటారని ఇలా అంబేద్కర్ పేరును పెట్టి నేను ఆయనను తీసుకున్నా అంటున్నాడు. ఆలోచించండి మీరు, అంబేద్కర్ గారి పేరు నేను ఇవాళ తీసుకోవడం లేదు. రెండు వేల పద్నాలుగు నేను ఎన్నికలలో గెలిచిన మరుక్షణం నుంచే మహనీయుల యొక్క వాళ్ళ యొక్క జీవిత చరిత్రను మంత్రి నియోజకవర్గంలో చెప్పించడం జరుగుతూ ఉన్నది. మీరు ఇవాళ దాని మీద స్టోరీలు చేయాలి, లేకపోతే ఆయన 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 కుటుంబం చాలా గొప్పది అంటున్నారు. ఏం గొప్పది వాళ్ళ కుటుంబం? ఏమన్నా ఒక చెరువు పోసిండ్రా, ఒక ఫ్యాక్టరీ కట్టినరా, ఓ ప్రాజెక్టు కట్టినరా, పది మందికి ఉద్యోగాలు ఇప్పించిండ్రా? దాని మీద స్టోరీలు చేయాలి కదా మీరు. నేను ముప్పై సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నా, ఇవాళ నా మీద తొమ్మిది వందల కోట్ల అభియోగం పెట్టిండి duddilla sridhar. అక్కడ ఎవ్వరు చనిపోయినా నాకే ఆపాదించిండు. ఇవాళ మంత్రిని మధుకర్ని వాడుకున్నాడు, అది ఎందుకు బయటకు వస్తలేదు? దాని మీద స్టోరీలు తయారు చేయాలి ఇవాళ టీవీలు పేపర్లు.
దాని మీద మాట్లాడరు, దాని మీద స్టోరీలు తయారు చేయరు. ఇవాళ సిగ్గుపడాలని నేను అడుగుతున్నా, ఎన్టీవీ వాళ్ళని అడుగుతున్నా. వీళ్ళది ధన్వాడ గ్రామం. ధన్వాడ గ్రామంలో ఈయన అమెరికాకు పోయి పెద్ద శ్లోకాలు చదివచ్చిండు. ఏమని? మీరు అమెరికాలో ఉండేవాళ్ళు మీ సొంత గ్రామాలలో సేవలు చేయాలని ఈయన అక్కడ శ్లోకాలు చదివిండు. ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. కానీ వీళ్ళ సొంత గ్రామంలో ధన్వాడ గ్రామంలో ఇవాళ ఒక్క బెంచ్ ఇవాళ కూడా వేయలేదు. వీళ్ళ కుటుంబం అక్కడ ప్రజల ఆశీర్వాదంతో నలభై సంవత్సరాల నుంచి అమెరికాలో ఉన్నారు. అమెరికాలో ఉద్యోగాలు చేస్తూ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. అక్కడ ఒక బెంచ్ కూడా వేయకపోవడం పుణ్యాన ఇవాళ ధన్వాడలో స్ట్రెంత్ దాదాపు స్ట్రెంత్ అక్కడ ఎనభై ఒక్క మంది ముప్పై మంది పిల్లలు ఉన్నారు ధన్వాడ స్కూల్లో. ఎనభై ఒక్క మంది ప్రైవేట్ స్కూళ్ళల్లో పోతున్నారు. ఎనభై ఒక్క మందిలో ఆ ధన్వాడ గ్రామానికి సంబంధించిన పిల్లలు ఎంత పదిహేను మంది ఉన్నారు. కానీ శంకరంపల్లి నుంచి పదిహేను మంది ఉన్నారు. అంటే సొంత గ్రామం నుంచి పదిహేను మంది ఉంటే పక్కకు రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది శంకరంపల్లి, అక్కడ నుంచి పదిహేను మంది వచ్చి చదువుకుంటా ఉన్నారు. అక్కడ కనీసం సౌకర్యాలు ధన్వాడ స్కూల్లో. దాని మీద స్టోరీలు తయారు చేయాలి, దాని మీద మీరు ప్రజలను చైతన్యవంతులను చేయాలి. పొద్దుందాకా putta madhu గాని ఎట్లా చంపేయాలి, putta madhu ని ఎట్లా దోషిగా చూపించాలి, ఒక విలన్గా చూపించాలి. నేను పదే పదే చెప్తున్న వాడు ఐసు గడ్డతోటి చంపుతాడు. duddilla sridhar మీకు అర్థం కాడు. అక్కడ అన్ని రాజకీయ పార్టీలను కొనుగోలు చేస్తాడు. ఇవాళ కేసీఆర్ గారి పుణ్యాన, కేసీఆర్ గారి గొప్ప ఆలోచన వలన నాకు మూడోసారి టికెట్ ఇచ్చిండు కేసీఆర్ గారు. ఒకవేళ పాతకాలంలో టీడీపీ నాయకత్వం అటువంటి నాయకత్వం ఇక్కడ ఉంటే రెండోసారి ఎవరికి టికెట్ రాకుండా చేసిండ్రు ఇదే దుద్దిల్ల కుటుంబం. వీళ్ళ తండ్రి కావచ్చు, ఈయన కావచ్చు, రెండోసారి టీడీపీలో ఇంకోరికి టికెట్ రాలేదు. ఇవాళ నాలుగు సార్లు పోటీ చేసిన నేను మూడు సార్లు ఓడిపోయినా ఒక్కసారి గెలిచినా అయినా కూడా ప్రజలలో ఇవాళ కూడా నా పక్షాన ప్రజానీకం ఉన్నారు. దీని మీద స్టోరీలు తయారు చేసి దయచేసి గరీబోడు పైకొస్తే అభినందించాలి, ఇంకా గొప్పగా ఆదరించాలి, దాని మీద స్టోరీలు చేయాలి. కానీ ఇవాళ నన్ను రకరకాల దాడులు చేస్తూ ఉన్నారు. సిబిఐ రాగానే నేను జల్లు జల్లు అంటున్నాడట. ఎందుకు జల్లు జల్లుమంట? ఏమున్నదని జల్లు జల్లుమంట? ఏదున్నా ఎంక్వైరీ జరుగుతుంది. ఆ రోజు హైకోర్టు మానిటరింగ్ చేసింది ఆ కేసును. హైకోర్టు మానిటరింగ్ చేసిన కేసును ఇవాళ duddilla sridhar అది సుప్రీంకోర్టు కాడికి తీసుకెళ్ళి ఆ సుప్రీంకోర్టు నుంచి ఇవాళ ఆర్డర్ వేయించవచ్చు కాక దాన్ని మేము ఫేస్ చేస్తాం. దానికి ఎందుకు భయపడతాం? దానికి విగ్రహాలకేం సంబంధం? ఈయన నాయన విగ్రహాలు పెట్టుకుంటేనేమో గొప్పనాట, మహనీయుల. అసలు మీరు స్టోరీలు చేయాల్సింది మేము అంబేద్కర్ విగ్రహాన్ని మా సొంత ఖర్చులతోటి ఆ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసినాం. దాన్ని తెల్లారితే ఆవిష్కరించబోతుంది అనగా రాత్రి పోయి కాంగ్రెస్ దొంగలు అవి వీటిని బురక తీసిండ్రు. తీయొచ్చా అంబేద్కర్ గారి విగ్రహాన్ని? బురక తీసడం తప్పా కాదా? దాని మీద స్టోరీలు చేయాలి కదా టీవీలు పేపర్లు.
putta madhu రాజకీయం మొదలుపెట్టిండట. ఇదెక్కడ న్యాయం అండి? ఒక మామూలు సామాన్య కుటుంబంలో నుంచి, ఒక రైతు కుటుంబంలో నుంచి, ఒక మామూలు మధ్యతరగతి బీసీ సామాజిక వర్గాన్ని నుంచి బయటికి వస్తే ఇన్ని దాడులా? అసలు పత్రికలోళ్ళకి ఏమొస్తున్నది నాకు అర్థం కాదు. ఏది ఉంటే అది రాయండి మీరు. అసలు ఆయనను మెడలు వంచి పని చేయించాలా పత్రికలు, టీవీలు? ప్రజాస్వామ్యం ఏం చెప్తా ఉన్నది? నాలుగు స్తంభాలలో ఒక స్తంభంగా ఉన్నటువంటి పత్రిక అధికార పక్షాన్ని నిలదీసి మెడలు వంచి వాళ్ళతోటి పని చేయించండి మీరు. ఒక దద్దమ్మ ఎమ్మెల్యే ఐదు సార్లు ఎమ్మెల్యే అయిండు, మూడోట్లున్న కుటుంబానికి నలభై సంవత్సరాల అధికారం ఇచ్చారు manthani ప్రజలు. అమాయకుల తెలివికల్ల వాళ్ళ ఎందుకు ఓట్లేస్తా ఉన్నారు? వాళ్ళ ఘనకీర్తి ఏంది? దాని మీద స్టోరీలు తయారు చేయండి. ఆయన చాలా మంచోడట, నేనట లంగనట. ఏడు లంగతనం వెళ్ళింది? ముప్పై ఏడు సంవత్సరాల ప్రజా జీవితంలో ఒక ఎకర భూమి తీసుకున్నట్టు, ఒకరు ఐదు వందల రూపాయలు ఇచ్చినట్టు, ఒకరికి అబద్ధం ఆడినట్టు, ఒకరిని మోసం చేసినట్టు, ఒకరికి పదవి ఇస్తా అని పైసలు తీసుకున్నట్టు ఉందా మా చరిత్ర? ఐసు గడ్డతో కోసిన చరిత్ర ఈ దుద్దిల్ల కుటుంబానికి ఉన్నది. వీళ్ళ నాయన ఆ రోజు నక్సలైట్ల పేర్ల మీద చంపించిండు, ఈయన వాళ్ళ పోలీసులతో చంపిస్తా ఉన్నాడు. వీళ్ళ సొంత గ్రామంలో ఐదు మర్డర్లు మిస్టరీగా ఉన్నాయి వాటి వరకు కూడా. దాన్ని బయటికి తీయండి మీరు, స్టోరీలు దాని మీద తయారు చేయండి. అసలు పేపర్లు టీవీలు నా మీద దాడి చేయడం ఏందండి, నాకు అర్థం కాదు. ఏం చేస్తా అనుకుంటున్నారు అంటే దుద్దిల్ల శ్రీధర్కి ఎవరు ఎదురు ఉండొద్దా? వాళ్ళ నాయనప్పుడు రెండోసారి ఎవరు పోటీ చేయలేదు, ఈయనప్పుడు వీడేంది పుట్టమధుగాడు ఒక మామూలు బీసీ కుటుంబంలో, ఒక కాపు కుటుంబంలో పుట్టినటువంటి వాడు నాలుగు సార్లు అయినా దంగుతలేడని ఏంది మీ కక్ష? అసలు ఎటు పోతా ఉన్నది ప్రజాస్వామ్యం? ఎందుకు నా మీద కక్ష? ఈ ఎన్టీవీకి ఎందుకు? ఇంకా కొన్ని టీవీలు ఉన్నాయి, వాళ్ళ పేర్లు వాళ్ళు చెప్పదలుచుకోలేదు నేను. ఎందుకు చేస్తా ఉన్నాడు ఈ ఎన్టీవీ అయినా? ఎవరి కోసం అంటే ఈయన వచ్చి పోటీ చేస్తాడా? లేదు ఈయన ఆయన నాకు ఎవరిని ఎదురు ఉంచద్దు అనుకుంటున్నాడా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? కనుక ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే ధన్వాడ స్కూల్లో స్ట్రెంత్ను పెంచండి, అక్కడ ఒక పది మందికి ఉద్యోగాలు ఇప్పించండి. ఈ duddilla sridhar తోటి IT company రెండు ఒక రెండు పెట్టించండి, manthaniలో ఒక రెండు, కాటారంలో ఒక రెండు పెట్టించండి. ఒక ప్రాజెక్టు ఇవాళ ఇండస్ట్రియల్ మినిస్టర్ కదా, ఒక ఇండస్ట్రీకి ప్రతి ప్రతిపాదన లేదు. ఇవాళ ఇరవై రెండు నెలలైంది మంత్రి నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రీకి ప్రతిపాదన లేదు. అవమానపడాలి ఇవాళ ప్రజాస్వామ్యం, అవమానపడాలి. ఒక మంత్రి రోజు ముఖ్యమంత్రి పక్క జేబులో కూర్చుంటాడు, ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్తా ఉంటాడు, duddilla sridhar ఏది చెప్తా చేస్తా అంటున్నాడు. ఏం చేస్తున్నాడు ఈయన? దాని మీద స్టోరీలు రావాలి కదా. నా మీద నా దాడి ఏం చేసిండ్రు? నా మీద దాడి చేసి ఇరవై రెండు నెలలైంది duddilla sridhar ఏం చేస్తా ఉన్నాడు? నా మీద అనేక ఆరోపణలు చేసిండు కదా. అధికార పార్టీలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా మీద ఆరోపణలతోటే బతికిండు, నా మీద ఆరోపణలతోటే ఇవాళ డబ్బులు ఖర్చు పెట్టి గెలిచిండు. దాని మీద ఎందుకు ఎంక్వైరీ చేయరు? కనుక ఇవాళ నేను పత్రికను అడుగుతా ఉన్నాను, ముఖ్యంగా ఎన్టీవీని అడుగుతా ఉన్నాను, ఈ స్టోరీకి జవాబు చెప్పాలా మీరు? duddilla sridhar గారికి వత్తాసు పలికినటువంటి మీ స్టోరీకి జవాబు చెప్పమని నేను కోరుతా ఉన్నాను.
కనుక ఇవాళ మీరు చెప్పినట్టుగా మేము మహనీయులను ఇవాళ కొలుస్తలేం. నేను ఎమ్మెల్యే అయిన మరుక్షణం నుంచే మహనీయుల యొక్క చరిత్రను మంత్రిలో చెప్తా ఉన్నాను. నాకు అనేక ఫోర్సులు వచ్చినాయి నువ్వు మహనీయుల గురించి మాట్లాడకని. అయినా కూడా నేను కేసీఆర్ గారి నాయకత్వంలో మహనీయుల గురించి చెప్తా అని చెప్పినా ఇవాటి కూడా కూడా చెప్తా ఉన్నాం. కనుక దాని మీద స్టోరీ పెట్టండి. ధన్వాడ స్కూల్ది ఒక స్టోరీ తయారు చేయండి. ఈయన ఇరవై రెండు నెలల్లో ఏం చేసిండో దాని ఒక స్టోరీ తయారు చేయండి. అందరూ మేల్కొనండి. ఇవాళ మామూలు ఒక మధ్యతరగతి కుటుంబంలో వచ్చినటువంటి నా మీద దాడులు ఆపాలని ఇవాళ ఈ ఈ తెలంగాణ భవన్ నుంచి ఈ సమ ప్రజాస్వామ్యవాదులందరినీ మామూలుగా ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చి కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళ మీద ఈ దాడులు ఏ విధంగానైతే ఒక కుటుంబం నలభై సంవత్సరాల అధికారంలో ఉండి ఎవడు కూడా మాకు అడ్డు రావద్దని చాకచక్యంగా తెలివిగా వాళ్లకున్నటువంటి మీడియా సంస్థలు కావచ్చు, వాళ్లకున్నటువంటి అధికారులను పట్టుకొని కావచ్చు, రకరకాల వేధింపులకు గురి చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని గమనించమని కోరుతా ఉన్నాను. ముప్పై ఏడు సంవత్సరాలైంది. ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో హై స్కూల్ ప్రెసిడెంట్గా గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజా జీవితంలో ఉన్నా, ఓడినా గెలిచినా manthani పట్టణంలో నేను ఉంటున్నా. manthani పట్టణంలో నేను ఓడిపోయినాకనట ముఖం ఇది సంవత్సరానికి ఒకసారి ప్రెస్ మీట్ అట. అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి నాయి. మీకు అక్కడ లోకల్ రిపోర్టర్లు ఉండరా? అడగరా వాళ్ళను? వాళ్ళు చెప్పరా? వాళ్ళు చెప్పేటి మీరు వినరా? అసలు ఎటు పోతా ఉన్నది ప్రజాస్వామ్యం ఆలోచించమని కోరుతూ, అసలు duddilla sridhar దుద్దిల్ల శ్రీపాదరావు విగ్రహాలను గౌరవిస్తాడు కానీ అంబేద్కర్ను, పూనేను, మహనీయులను గౌరవించడు. ఆ రోజు ఎవరైతే బుర్క తీసిండ్రో ఎందుకు తీయాల్సి వచ్చిందో దాని మీద స్టోరీ జరగాలి. ఆ స్టోరీ బుర్క తీస్తే అది అవమానించి అంబేద్కర్కి అవమానం జరిగితే దాని మీద స్టోరీ రాకపోవడం ఏంటిది? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? అసలు ఎటుపోతా ఉన్నది ఇది? మీరు టీవీలు పెట్టి మాటోంటోళ్ళను చంపేయడానికా? దుద్దిల్ల శ్రీధర్కి ఎదురు లేకుండా చేయడానికా? ఏం చేసినా మేము దొంగతనం? పది సంవత్సరాల అధికార పార్టీలో ఉన్నాం, నాలుగు సంవత్సరాల మూడు నెలలు ఎమ్మెల్యేగా ఉన్నాం. ఒక్కటన్నా తీసిండ్రా మీరు ఇప్పటి వరకు? మీ టీవీలు తీసినాయా? మీ పేపర్లు తీసినాయా? ఎవరు తీసిండ్రు? duddilla sridhar ఇప్పుడు ఇరవై రెండు నెలలు అయింది, ఏం చేస్తా ఉన్నాడు? కనుక దీని మీద స్టోరీలు తయారు చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ బాధాప్త హృదయంతో ఇవాళ ఇక్కడి నుంచి ఈ సమాజానికి తెలవాలని, ప్రజాస్వామ్యవాదులకు తెలవాలని, ఒక అట్టడుగు నుంచి వచ్చిన వాళ్లకు ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ఇవాళ గమనించాలని నేను కోరుతా ఉన్నాను. ఇంకోసారి ఇటువంటి స్టోరీలు తయారు చేసే ముందు ఆలోచించి తయారు చేయమని అడుగుతున్నా. ప్రజాస్వామ్యవాదులు గమనించమని కోరుతున్నా. టీవీలు, పేపర్లను ఇవాళ సోషల్ మీడియా, యూట్యూబ్లు వచ్చినాక చాలా తక్కువ మంది చూస్తూ ఉన్నారు. ఇటువంటి అబద్ధాలు అయితే ఇస్తే ఎవరో చూస్తారనుకుంటే అది తప్పని నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఈ ఎన్టీవీ యొక్క వార్తను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను, తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అంబేద్కర్ గారికి అవమానపరిస్తే అంబేద్కర్ గారికి జరి జరిగిన అవమానాన్ని చూపించాల్సినటువంటి ఎన్టీవీ శ్రీపాదరావు గొప్ప కుటుంబం గొప్పతనం గురించి వాళ్ళకి ఎదురే లేదట. ఎందుకు ఎదురుతుంది? మీ అటువంటి వాళ్ళు వత్తాసు వలికినాక ఎందుకు ఎదురుంటుందండి? ఉండదు ఎదురు.
కనుక దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఇంకోసారి మా మీద ఎవరైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. మా చరిత్రను మీరు బాగా ఏది రకరకాల విద్వేష మాదిరిగా చూపించినారు. అట్లా కాదు మా చరిత్ర. గొప్పగా ప్రజాస్వామ్యంలో ఒక గరీబ్ కుటుంబంలో పుట్టి అంబులెన్సులు నడిపినాం, ట్రస్టులు నడిపినాం, పెళ్లిళ్ళు చేసినాం, చదువులు చెప్పించినాం, అన్నం పెట్టినాం. ఆ చరిత్ర మాకుంది. ఇవాళ duddilla sridhar కుటుంబానికి దోసుకున్న కుటుంబం కనుక తప్ప ఎవరికన్నా ఒక నీళ్లు పోసిన చరిత్ర లేదు duddilla sridhar. మీరు గొప్పగా చూస్తారు కావచ్చు, మంత్రి నియోజకవర్గంలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప కాదనేది మంత్రి నియోజకవర్గంలో తెలుసు. ఏ సైంటిఫిక్గా ఓట్లతోటి గెలుస్తున్నా కావచ్చు, డబ్బు సంచులు పట్టుకొని వచ్చి. కానీ ప్రజలలో ఉండేవాళ్ళం మేము, ప్రజల కోసం ఉండేవాళ్ళం మేము. ఇది గమనించాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ.